చూస్తే వాళ్ళు భయాందోళనలో, అయ్యింది సాంబశివరావు ఇట్లా గుమ్మటంగా ఉండాడు, అసలు ఎంత పవర్ఫుల్ గా ఉండాడు, అసలు ఏంది ఇట్లా అయ్యాడు, ఏంది ఏందని.
హ్మ్. <laughs> ఇప్పుడు మీలాగే ఈ మీరు ఏ పని అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు కదా మీరు. సో ఇప్పుడు ఇలాగే మీలాగే ఎవరైనా డైట్ చేయాలి Rako Health వాళ్ళ డైట్ అంటే మీరు ఏం అడ్వైస్ చేస్తారు వాళ్ళకి?
ఆ నేను చెబుతానే ఉన్నానండి అక్కడక్కడ. అసలు మా ఊరంతా ఉలిక్కి పడ్డారండి ఇప్పుడు నన్ను చూసి.
హ్మ్. హ్మ్.
అరే సాంబశివరావు, అసలు నన్ను చూస్తే వాళ్ళు భయాందోళనలో, అయ్యింది సాంబశివరావు ఇట్లా గుమ్మటంగా ఉండాడు, అసలు ఎంత పవర్ఫుల్ గా ఉన్నాడు, అసలు ఏంది ఇట్లా అయ్యాడు, ఏంది ఏందని నేను వెళ్తుంటే నా ఇంటికి చెప్పుకుంటున్నారు.
హ్మ్. <laughs> ఆ!
తర్వాత ఒక రోజు నన్ను పోయేవాడిని, అరే సాంబశివరావు ఆగు అంటారు.
హ్మ్.
ఊళ్ళో నేను దాదాపుగా వంద పర్సెంట్ తెలుసు మేస్త్రిని.
ఆ! ఆ!
దాదాపు నేను ఊళ్ళో ఊరు సగం ఊరు తిరగట్టా, దాదాపు అరవై నుంచి డెబ్బై ఇల్లు కట్టా.
హ్మ్. హుహు. ఓకే.
అందరూ నాకు పరిచయం.
ఓకే.
నన్ను అడగటానికి ఇట్లా ఉండేవాడు ఇట్లా అయిపోయాడు, ఏంది ఏదన్నా ఆరోగ్య సమస్య ఏంది అనుకున్నాను.
ఆ!
అనుకొని ఆపి ఒక రోజు అడిగారు. పది మంది అక్కడ కూర్చున్నారు.
ఆ!
నేను ఏముందండి మేము సిగ్గుపడటానికి, ఏరా మరి ఏంది అసలు తగ్గిపోతున్నావు నువ్వు, ఏంది ప్రాబ్లం, ఆరోగ్య ప్రాబ్లం ఏంది అన్నారు.
హ్మ్. ఆ!
షుగర్ ఉందా, బీపీ ఉందా, అది ఉందా, ఇది ఉందా? నేను తలగిక్కుని లేని ఉండయి అని చెప్పుకోవటం అది ఎంత ఏముంటుందని, లేదండి నేను ఇట్లా రాకో చేరాను డాక్టర్ చలమయ్య గారని, వాళ్ళ ట్రీట్మెంట్ ఒకటి వాడా, ఆ వాడి వాళ్ళు ఇట్లా ఉండాలన్నారు, ఇట్లా వాళ్ళు తినే పెట్టారు.
<laughs> ఆ! Rako Health. హ్మ్. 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 హ్మ్.
అవన్నీ నేను ఆ కోర్సులో వాడా, మూడు నెలల కోర్సు వాడితే ఆ ఫలితం ఉంది.
హ్మ్.